పిల్లల గురించి ఎదుగుదల పట్టుదలతో ఒకటి అనుకుంటున్నావు, అది సాయం కాక బాధపడుతున్నావు. దేనికి బాధపడమాకు, నీ పట్ల దేవుడు ఉండడు, నీకు సాయం చేస్తాడు, నష్టం చేసేవాడు కాదు. కానీ మూడు బుద్ధులు ఆరు గుణాలతో నువ్వు బాధపడుతున్నావు. నీ ఇంటి మీదకి అపనిందాలు కూడా వస్తున్నాయమ్మా. అయిన వాళ్ళు బయట వాళ్ళు మొహం అంటే పడని వాళ్ళు కూడా మన మీద ఎగతాళిగా అయిపోతుంది. ఎందువల్ల నా పిల్లలు ఒక దాంట్లో ఎదగాలనుకుంటున్నావు, అది ఎదగట్లేదు అంటున్నావు. తెలిసి తెరవక రెండు అమావాస్య ఆదివారం పొద్దు నాగేంద్ర స్వామి దోషం ఉందమ్మా. ఆ దోషం వల్ల కొన్ని సమస్యలు పడుతున్నావు, కొన్ని కొన్ని అడ్డింకులు ఎదురొస్తున్నాయి. నా అనుకున్న వాళ్ళు కూడా దూరం అవుతున్నారు. ఒక దాంట్లో మొదలు పెట్టాలనుకుంటున్నావు, అది ఏంటిదో చెప్పమన్నావు. గిడిచూడు, ఉద్యోగం అంటే గడ్డం, బతుకు తీరంటే బొట్టు, పావల డబ్బులు, కట్టే గుమ్మం, ఉండే స్నానం. అర్థమైందా? ఆ స్నానంలో విజయం పొందుకోవాలి, కావలసిన అనుకోవాలి, అనుకున్నది సాయం చేయాలి, మంచి చేయాలని వచ్చా, చెడు చేసినందుకు రాలంటున్నావు. కానీ శివయ్య దగ్గరికి వచ్చావు, శివుడు మెడలో ఉండ నాగేంద్రుని వచ్చా, శివుడు అరణ పుడితే శివుడు నేత్రం, రెండు కళ్ళున్న నేత్రం.